నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
బడంగ్పేట్ కార్పొరేషన్ లో శ్రీ నిలయం కాలనీ శ్రీ శ్రీ sammakka saralamma పండుగ చాలా బ్రహ్మాండంగా నిప్పు లావణ్య గారి ఆధ్వర్యంలో చూడముచ్చటగా వారి కుటుంబ సభ్యుల మధ్య, వారి స్నేహితుల మధ్య, పార్టీ శ్రేణుల మధ్య జరుపుకోవడం జరిగింది. sammakka saralamma పండుగ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇక్కడ ఏ సమస్య ఉన్నా అమ్మవారికి ముడుపు కట్టిపోతే ఆ పనులు అవుతాయని ఇక్కడ ప్రజల నమ్మకం. ఒక ఇంట్లో అమ్మాయికి పెళ్లి కాకుండా మరియు ఆ ఇంట్లో అబ్బాయికి పెళ్లి కాకుండా సమ్మక్క సారలమ్మలకు ముడుపు కట్టిపోతే ఖచ్చితంగా వారికి కళ్యాణం అవుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం.
అమ్మా
అలా చేత్తో తీసుకో హరీష్. కొట్టినాక చేత్తో తీసుకొని తినాలి. వెళ్ళగొట్టిగా
పిల్లలు కొడుతుంటలేదు. గుమ్మడికాయ
గుమ్మడికాయ అన్న
అగో అక్కడ రైట్ సైడ్.
అన్ని ఎట్లా చేస్తుంటాడు అంటే ఏం కాదు ఇట్లా అట్లా ఉంచి కొట్టు.
బండలు ఖరాబ్ అవుతాయి,
లేదా ఎగిరి పడతాయి.
బండలు ఖరాబ్ అవుతాయి.
అటు ఒకటి అట్లా ఈ చేతి అటు
పసుపు కింద బ్లాక్, కింద మార్చేసి ఏం ఏం కాదు, పక్కకి మనం వేరే పని
తీసాను. ఏం కాదు మంచిగా.
సరే సరే, వేరే పాయింట్ ఇక్కడ.
ఇంకోటి అట్లా అర్థం అవుతుంది.
మీది కలకు
నీళ్ళంపి కళ్ళు మందు
కింద పంపచ్చు, మీద పంపుతావు.
నీళ్ళు తీసుకురాలే కదా.
అన్న పక్క జరుగు.
అట్లా.
అక్కడ అక్కడ ఇక్కడ ఎక్కడొక్కరన్నా పెట్టని డిస్టర్బెన్స్ ఆఫ్ ఇండియా నువ్వైతే.
చదవెట్టా.
పెట్టు, ఆడ పెట్టు. సరే ఇప్పుడు తీసుకురా.
నిమ్మకాయలు.
పట్టుకొచ్చిన బయటికి పోనీ. అవును సార్.
ఏం తప్పు తప్పైందమ్మా? తప్పే.
కలిపే.
అది పోతుందిరా.
ఇక్కడ తీసుకురా అన్న. ఆ రెండు పట్టుకురా. హరీష్ పట్టుకో.
నేను మందు ఆఫీసులో ఆఫీసులు ఇస్తాను. ఎంత ఆఫీస్తావు అనుకుంటా. లేట్ అయింది వీటికి. ఈఎంఐ.
వదిలే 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 భయ్యా వదిలే, ఫ్రీగా వదిలే.
ఆ డోర్ పెట్టి గొల్లాలని దిగట్టి పెట్టి అట్లా పెట్టద్దు గొల్లంతి.
అది ఇచ్చేసింది.
ఆ గొల్లం
అది అయిపోయింది.
అది ఇచ్చేసింది.
అది ఇచ్చేసి గొల్లం పెట్టొద్దు. ఇలా ఈ గొల్లం కూడా పెట్టేది. ఇంట్లో పూజ చేస్తున్న గొల్లం పెడతా తీ.
లేదు, మళ్ళీ ఉండాలి.
ఎందుకు ఇస్తలేరు?
అరే చూసిన వరకు సుబ్బారెడ్డి వస్తుడు చాలా అక్కడి.
ఎంత ఉంటాయి కదా జబ్బలు, అన్నం తినే జబ్బలు.
నా దగ్గర ఉన్నాయి చూడరా పెద్దది.
ఇంట్లో అన్ని
అవి కాదు.
దేనికి?
నా ఒరిజినల్.
కొంచెం రక్తం పట్టదు కదా.
పెడతా, ఇప్పుడే పెడతా.
రక్తం పడుతుంది.
ఇచ్చేసాడు అట్లనే.
ఇప్పుడు వేస్తున్నా.
అన్న ఇక్కడ రావే. మీ కొడుకు వాడి బండ బయటకు. ఇక్కడ.
నా పిల్లలు
ఇట్లా అయిపోయాలంటే ఇట్లా
సరా.
వస్తున్నా, ఒక నిమిషం.
ఏమనదు. భయపడితే భయపెడతాడు, భయపడదు.
ఏం కాదు పో మోక్ష, పట్టుకో. ఏం కాదు, తాత ఉంది కదా.
ముట్టుకో, ఏం కాదు, ముట్టుకో, ఏం కాదు. తాత పట్టుకున్నాడు కదా, పట్టుకోదా, నువ్వు ముట్టుకో.
ఓ తాత పట్టుకుండు కదా, తాత మరి పట్టుకోపో.
ఇగో, ఏం కాదు, దా. దా, పట్టుకో. తలకాయ పట్టుకున్నాను, పట్టుకో. ఇక్కడ కాదు, ఇక్కడ పట్టుకో.
ఇంకో కొన్ని కట్టండి.
ఆయనకి కొంచెం భయం పోతే అన్న ఆడ మొత్తం వీక్తాడు.
ఇంకో, అక్కడ కాదు, ఇక్కడ.
పని చేయండి. అది అది తీసేసి వద్దు. నీళ్ళు కొంచెం వేరే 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 గిన్నె పెట్టు.
నో, ఇది వదలదన్నా.
ఇది తీసేసి కొంచెం.
ఏమంటలేదు, నువ్వే భయపెడుతున్నావు.
ఇట్లా.
పెద్ద ఊపలేదు.
ఓకేనా?
కొంచెం రామను అది కవర్ పెట్టాలి.
వస్తుంది. ఆ పేపర్ గురించి కవర్ వేసుకో చెప్పండి.
అదంతా సబ్జెమా. పేరు భవానీ మాత అండి.
ఎక్కడున్నారు? మీ అడ్రస్?
శ్రీనిలయ, బడంగ్పేట శ్రీనిలయ రోడ్ నెంబర్ 5లో ఉంటుంది.
ఎన్ని సంవత్సరాలు నుంచి చేస్తున్నారు మేడం?
మేము 35 ఏళ్ళ నుంచి చేస్తున్నాము.
సామాన్ చూడకు.
35 ఏళ్ళ నుంచి అమ్మవారిని పూజిస్తున్నాం.
ఇది చేసిన తర్వాత మీకు బాగా పూజ చేసిన తర్వాత అమ్మవారి అనుగ్రహం ఎలా?
శ్రీనిలయ రోడ్ నెంబర్ 5లో ఉంటుంది.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మేడం?
మేము 35 ఏళ్ళ నుంచి చేస్తున్నాము.
సామాన్ చూడకు.
35 ఏళ్ళ నుంచి అమ్మవారిని పూజిస్తున్నాం.
ఇది చేసిన తర్వాత మీకు బాగా పూజ చేసిన తర్వాత అమ్మవారి అనుగ్రహం ఎలా ఉందండి?
అమ్మవారి అనుగ్రహం మంచిగా ఉంది అందరికి, నాకే కాకుండా ఇక్కడికి వచ్చిన భక్తులకు అందరికీ మంచి చేస్తాం అమ్మవారు. వచ్చిన వారు ఎవరైనా సరే ముడుపు కట్టుకొని అమ్మ ఇది కావాలంటే అలా కోరిక ఖచ్చితంగా తీరుస్తుంది. కొంగు బంగారమై పంపిస్తాము sammakka saralamma. కొలువు కావాలన్నా, ఉద్యోగాలు కావాలన్నా, లేదా పెళ్ళిళ్ళు కావాలన్నా, విదేశాలు పోవాలన్నా, ఏదైనా సరే ఇక్కడ ఖచ్చితంగా అమ్మవారే జరుగుతుంది.
శ్రీముఖ జయ బాగున్నావా? మేమే మేమే.
జరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
సరే, అది వదిలేసాను.
ఇప్పటివరకైతే మస్తు జరుగుతుంది
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మేడం ఇది ఈ పూజ?
పూజ. అయితే ఇప్పుడు మేము 35 సంవత్సరాల నుంచి పూజ చేస్తాము. అమ్మవారిని నిలబెట్టి ఇప్పటికి 25 సంవత్సరాల నుంచి అయితే నిలబెట్టినాం.
ప్రతి సంవత్సరం ఇదే టైంలో చేస్తా ఉంటారు.
ప్రతి సంవత్సరం ఇదే సంవత్సరం నిలబెడతాం.
2 సంవత్సరాలకు ఒకసారి.
ఎప్పటికి ఉంటుందమ్మా, 2 సంవత్సరాలకు ఒకసారి నిలబెడతాము. ఎప్పటికి అమ్మవారు ఉంటారు ఇంట్లోనే.
మీకు ఎంతమంది భక్తులు ఉన్నారు మేడం ఇక్కడ అంతా దాదాపు?
చాలా మంది ఉన్నారు, 4, 5, 5, 6 మంది, వందల మంది ఉన్నారు.
వెళ్ళు.
మాకు స్థలం లేక ఇంట్లో పెట్టుకుంటున్నాం. స్థలం దొరికితే మేము గుడే కట్టాలనుకుంటున్నాం. మీకు ఏ పని కావాలన్నా కూడా ఇక్కడికి వచ్చి ముడుపు కట్టి వెళ్ళండి, మీకు ఖచ్చితంగా పనులు అవుతాయి, గ్యారంటీగా అవుతాయి.
అంటే ముడుపు అంటే ఏమేం కట్టాలి?
ముడిపెట్టి
వాళ్ళ పేరు గోత్రము, వాళ్ళకి ఏం పని కావాలో ఆ పని కట్టి వాళ్ళ పని రాసి ఒక పేపర్లో రెండు సమానం పెట్టి మీ దగ్గర ఎంత ఉంటుందో అంతా దాంట్లో పెట్టి రూపాయి 101 అయినా సరే ఎంతైనా సరే ముడుపులో కట్టి మూడు చేసి అమ్మకి వచ్చి ఇచ్చేస్తే దాంట్లో దీపం
ఆ, ఆ,
ఈ కానుకలో మేడారము.
ముట్టిస్తాం. దానికి ఈ కానుకలన్నీ మేడారం పోతాయి. జంపన వాకు మేడారంలో పోతాయి.
ఉమ్,
ఆడికి తీసుకెళ్తూనే ఉంటాం. ప్రతి నెలకు 15 రోజులకు, నెలకు, 2 నెలలకు, 3 నెలలకు వెళ్తూనే ఉంటాం.
ఉమ్.
మేడారం అయితే వెళ్తూనే ఉంటాం. చాలా భక్తులు ఉంటారు, పోతూనే ఉంటాం, తొలకపోతూనే ఉంటారు.
మీరు భక్తులకు చెప్పాలనుకున్నది ఏంది మేడం? నీ గురించి
మీ గురించి భక్తులకి ఏం చెప్పాలని?
ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
భక్తులకు అందరికి వచ్చి నా గురించి కాదు, అమ్మవారు భక్తులందరూ మంచిగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలి. అంతమంది పిల్లలతో అందరితో అంత సంతోషంగా ఉండాలి. దాంట్లో నేను ఒకదాన్ని.
అమ్మవారి అనుగ్రహం ఉండాలి. కోరికలు కొంగు బంగారమై తీర్చు మాయమ్మ, అందరికి మంచిగా ఉంచాలి.
Sammakka మాతాకి, saralamma మాతాకి, జంపన్న వాగుకి, saralamma తల్లికి, భవానీ మాతాకు, శ్రీనిలయం సమ్మక్క సారలమ్మకి.
మంజుల గారు వచ్చారండి. మంజుల బీజేపీ సెక్రటరీ గారు. ఆవిడ మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. దర్శనార్థమై వచ్చారు. చెప్పండి మేడం, మీరు ఎలా చేస్తున్నారు?
బడంగ్పేట నాదర్గుల మధ్యలో ఉన్న లావణ్య గారు ప్రతి సంవత్సరం సమ్మక్క సారలమ్మ అమ్మవారి పండుగను జరుపుతున్నారు. ఇక్కడ తనకు ఇక్కడ అమ్మవారి సమ్మక్క సారక్క జాతరకు పోయి ఎంతో మంది దర్శనార్థం పోయి అక్కడ దర్శనం చేసుకుని అంత దూరం వెళ్ళొస్తున్నారు. కానీ సమ్మక్క సారక్క జాతరను అనేది అందరికి అందుబాటులో ఇక్కడ గుడి కట్టి ఇక్కడ కూడా నిర్వహించాలని లావణ్య గారు అనుకుంటున్నారు. కానీ ఎవరు దాతలు ముందుకొచ్చి స్థలం కేటాయించకపోవడం వల్ల తను ఇంట్లోనే ఇంతమంది భక్తులను ఇంత మంది వచ్చేసరికి ఇరుకుగా ఇబ్బందిగా ఈ పండగ చేయాల్సి వస్తుంది. దయచేసి గవర్నమెంట్ ఎవరైనా దీన్ని దృష్టికి తీసుకొని నాదర్గుల్లో లావణ్య మాత గారికి స్థలం కేటాయించినట్టయితే సమ్మక్క సారలమ్మ గుడి కట్టించి ప్రతి సంవత్సరం భక్తులకు అందరికీ అందుబాటులో ఉండగా అంగరంగ.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనమందరం ఈ బడంగ్పేట నాదర్గుల్లో శ్రీమతి లావణ్య భవానీ మాతగారి ఇంట్లో మా అమ్మాయి అత్తగారి ఇల్లు. వీరు గత 30 సంవత్సరాలుగా అమ్మవారి సమ్మక్క సారలక్కల పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం అభివృద్ధి పథంలో అందరినీ ఆకర్షించే విధంగా ఈ యొక్క పూజా కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ అందరి భక్తులకు కొంగు బంగారమయ్యే విధంగా ఏ భక్తులకు ఎలాంటి కోరికలున్నా కూడా తమ ముడుపు రూపంలో కట్టి ఆ యొక్క అమ్మవార్లని దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఎవరైతే వృద్ధులు, పిల్లలు వెళ్ళలేనటువంటి వాళ్లకు ఇక్కడ ప్రత్యక్ష దైవాలుగా నెలకొల్పబడినటువంటి స్థలము. అందులో అమ్మవారు వనదేవతలు. వనదేవతలను మనం గృహదేవతలుగా చేస్తున్నాం కాబట్టి అది కొద్దిగా మాకు బాధాకరంగా ఉంది. ఎవరైనా దాతలు ఈ విషయాన్ని గమనించి వారికి స్థల స్థలాన్ని కేటాయించినట్టయితే ఆ గృహదేవతలు కాస్త మళ్ళీ వనదేవతలుగా మారి ఆ యొక్క పూజలను అందించుకుంటూ ఇప్పుడు ఒకప్పుడు ఇది కేవలము అక్కడ మాత్రమే అంతవరకే ఉండేటువంటి ఈ యొక్క జాతర ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా దేశంలో రెండవ అతిపెద్ద జాతరగా కూడా ఇది ముందుకెళ్తుంది. కాబట్టి ఇది రేపు రేపు కూడా జాతీయ పండుగను కూడా చేసుకునేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క అమ్మవార్లు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఎంత నియమ నిష్టలతోటి జంతు బలులు లేకుండా కేవలం బంగారం, బంగారం అంటే బెల్లం, ఆ బెల్లాన్నే బంగారంగా వాడుకుంటూ ఉండి ప్రతి ఒక్కరి జీవితంలో.